అన్న, ఏందన్నా ఇది రాడ్డుకు చెప్పు ఫిట్ చేసి ఉన్నది, దేనికి పనికి వస్తుంది అన్న ఇది? దేనికి వాడతారు ఇది?
ఇదా అన్న?
అవును.
ఇది అడ్జస్ట్మెంట్ చెప్పు ఇది. ఇది అన్ని పోల్ ఎక్కడానికి మనకు పనికి వస్తుంది సింపుల్గా.
ఒకసారి ఎట్లా యూజ్ చేస్తారు చూపిస్తా అన్న.
సరే.
కానీ ఈ పైప్ అన్న, ఈ పైప్ దేనికన్నా?
ఈ పైపు ఇక్కడ హోల్స్ ఉంటాయి, మనం దీనికి ఏంటంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు కాదే, నా బాధ ఒకటేనే, ఆ ఉట్టి కాగితాలైనా నేను తీసుకొని వచ్చిన సెల్లుల ఫోటోలు ఫలానా పేరు మీద ఇన్ని ఇచ్చిన, ఫలానోళ్ళకి ఇన్ని ఇచ్చిన, ఫలానోళ్ళకి ఇది ఇచ్చిందని ఆ సెల్లులలో ఫోటోలు కొట్టుకొని రావాలి కదా. ఏది లేకుండా నువ్వు అక్కడ పెట్టుకొని అంటే నా మీద ఇక్కడ పెత్తనం చేస్తాంది.
చెప్పు ఏంటంటే 8 మీటర్ పోలకు, 8 మీటర్ పోలకు, 9.1 పోలకు, 11 మీటర్ పోలకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ మనం ఈ 8 మీటర్ పోల్కి ఒకసారి టెస్ట్ చేద్దాం.
ఓకే. ఇప్పుడు 8 మీటర్ పోల్కి ఏ హోల్లో పెట్టాలన్నది ఫిట్ చేయాలి?
సెకండ్.
సెకండ్. ఓకే. 9 మీటర్ కంటే మళ్ళీ ఇంకో స్టెప్ పెంచుకోవాలి అన్నట్టు.
స్టెప్ పెంచుకోవాలి.
నాది నేను కాపాడుకుంటే నడుస్తానా?
టైట్ చేసుకున్నాం.
ఓకే.
సప్లై ఉంది.
ఓకే.
Safety purpose.
Okay.
ఇది ఎక్కేటప్పుడు మాత్రం ఇలాంటి చెప్పుకి అడ్డంకి రాకుండా చూసుకోవాలి.
ఓకే. ఓకే, అంటే రాడ్ ఇట్లనే రాపుకుంటూ పైకి వెళ్ళాలి అన్నట్టు.
అంతే.
మనం ఇప్పుడు 8 మీటర్ అయిపోయింది.
ఓకే.
9.1 పోల్ దగ్గరికి పోదాం.
ఓకే.
8 మీటర్ అయిపోయింది. ఇప్పుడు 9.1 పోల్ ఉంది, అక్కడ చూద్దాం. ప్రజెంట్ 11 మీటర్, 11 మీటర్ ఎక్కుతున్నాం పోలు. మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. ఓన్లీ ఏం లేదు, ఈజీగా టైట్ చేసుకుని టైట్ చేసుకున్నాం. అడ్జస్ట్మెంట్ అయింది.
ఎంతసేపు అయినా నిలబడచ్చు.
ఎంతసేపు అయినా ఏదైనా వర్క్ చేసుకోవచ్చు, ఎన్ని పోల్ అయినా ఎక్కొచ్చు.
ఓకే.
పోల్ చూపించు పైకి. 9.1. 9.1 pole. దీనికి అడ్జస్ట్మెంట్ ఏం లేదు. 11 మీటర్ ఉన్నట్టే 9.1 కూడా ఉంటుంది, సేమ్ అడ్జస్ట్మెంట్ ఏం లేదు.
కంద్రీగలా చిన్న చిన్న.
కందిరీగలు ఉన్నాయి. పోల్ల దగ్గర కూడా మనం కూడా జాగ్రత్త ఉండాలి. కుట్టి.
పోలకు కందిరీగలు ఉండడం వల్ల ఎక్కలేకపోయినా నేను చూపిస్తాను. ఓకేనా?
ఓకే.
ఆపి. దీంతో ఎక్కేటప్పుడు ఇది మంచిగా ఉన్నది, చెడు కూడా ఉన్నది. కాకపోతే మనం ఇట్లా పెట్టేటప్పుడు ఇట్లా పెట్టడం కానీ కొసకు ఈ కరెక్ట్గా సమానంగా ఇట్లా రావాలి. వచ్చినప్పుడు జారకుండా ఉంటుంది. కనబడుతుంది కదా? వెయిట్ ఇది ఈ పీస్ ఇది ఇట్లా పెడితే మాత్రం ఉత్తిన జారిపోతారు. వంగిపోయిన పోళ్ళకు అవి జాగ్రత్తగా ఎక్కాలి. ఇగో వెయిట్, ఈ వెయిట్ ఎంత మోస్తా అనేది మా అన్న ఉన్నాడు, నేను చూపిస్తాను. దాదా నేను చూపిస్తాను. ఒకవేళ కనుక మీకు ఇది కావాలంటే ఎక్కడ కానీ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ఒక పైప్ తీసుకోవాలి, హాఫ్ ఇంచు.
ఓకే.
తీసుకొని ఇది ఒక్కటి మాత్రం ఎక్కడన్నా తీసుకోండి, మెజర్మెంట్ కోసం, ఓన్లీ మెజర్మెంట్ కోసం తీసుకొని ఇలా పట్టీలంతా వెల్డింగ్ చేసుకొని ఈ సపోర్ట్ కోసం ఇంకా హోల్స్ వేపించుకోవాలి. ఇది మాత్రం 1 ఇంచ్ ఇది.
ఓకే.
1 ఇంచ్ తీసుకొని ఈ పైన బోల్ట్ వెల్డింగ్ చేసుకొని ఇది త్రీ ఇట్లకు తీసుకోవాలి.
10 number bolt.
10 number only adjustment రావడానికి.
Okay.
Thank you.